బ్లౌజ్ని ఇలా లైనింగ్ కను బ్లౌజ్ పీసు గమ్తో అంటించుకున్నాము. ఎందుకంటే కొంచెం త్వరగా అయిపోతుందని అర్జెంట్ అన్నారండి బ్లౌజ్, అందుకని అంటించాము. ఇలా షోల్డర్స్ జాయింట్ చేశాను. ఇదిగోండి షోల్డర్స్ జాయింట్ చేశాను. ఇప్పుడు నడుంకి పైపింగ్ వేసి నడుము పట్టి కావాలన్నారు, అందుకని ముందు టక్స్లు వేసుకుంటున్నాను. చూసేయండి, రెండు వైపులా ఇలా టక్స్లు వేసుకుందాం. అలాగే రెండో వైపు కూడా వేసుకుందాము. ఇప్పుడు నడుంకి పైపింగ్ వేసుకుందాము. ఫస్ట్ బ్లౌజ్ పీస్ని పెట్టుకోవాలి, దాని మీద పైపింగ్ వేసే పైపింగ్ క్లాత్ పెట్టుకోవాలి. మనం ముందే పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టుకోవాలి. తర్వాత నడుం బెల్ట్ తీసుకొని పావించు ఖర్చుతో పైపింగ్ పైన పెట్టుకోవాలి. మూడు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని చూడండి, ఇలా మళ్ళీ చూపిస్తున్నాను. ముందు బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి మనం కుట్టాల్సింది, దాని మీద పైపింగ్ క్లాతు, దాని మీద నడుం బెల్ట్, మూడు కలిపి పైపింగ్కి పక్కగా వచ్చేట్టుగా ఒక పావించు ఖర్చుతో నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఇంకో రకం పైపింగ్ వేయడం అండి. ఒక బ్లౌజ్లో మీకు ఇండివిజువల్ పైపింగ్ చూపించాను, అది ఒక రకము, ఇది వేరే రకం అండి. ఎందుకంటే ఇది వెయిట్లెస్ క్లాత్ కదండి, దీనికి ఇండివిజువల్ పైపింగ్ వేస్తే కొంచెం వెనక వీపు దగ్గర స్టిఫ్నెస్ రాదండి. అందుకని చెప్పేసి ఇలా వేసుకుంటే వెనక దగ్గర స్టిఫ్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా వెనక పట్టినట్టుగా చక్కగా ఉంటుంది. అందుకని ఇలా వేసుకుంటే వెయిట్లెస్ క్లాత్ బ్లౌజులకి అన్నిటికీ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఎక్స్ట్రా పీస్ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని ఇట్లా అణిగిపోయే స్టిచ్ ఒకటి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పుకొని ఇక్కడ కూడా అణిగిపోయే స్టిచ్ ఒకటి వేసుకోవాలి. చూడండి, ఇలా మనం పైపింగ్ వేసుకున్న దాని పక్కనే వేసుకోవాలి. చూడండి ఎలా చూపిస్తున్నాను.
ఇదిగోండి ఎంత నీట్గా పైపింగ్ పక్కనే వస్తుంది చూడండి. చక్కగా పైపింగ్ వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని దానిపైనే అనిపోయే స్టిచ్ వేసుకోవాలి. వేసుకుంటే నడుము దగ్గర చక్కగా పట్టినట్టుగాను ఉంటుంది, చూడడానికి అందంగాను ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని వేసుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చండి, లేదనుకుంటే పక్కన ఒక పావించు తేడాతో డబల్ స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. అది మన ఇష్టము. కస్టమర్ చాయిస్ కూడా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు హెమ్మింగే కావాలని అడుగుతారు, వాళ్ళకి హెమ్మింగే చేయాలి. కొంతమంది మిషన్ స్టిచ్ వేసినా కూడా అడగరు, వాళ్ళకి మిషన్ స్టిచ్ వేసి ఇవ్వచ్చు. అది కస్టమర్ చాయిస్. మనకి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థమైంది కాబట్టి ఆ కస్టమర్ని బట్టి మనం వేసుకోవాలి. నేనైతే ఈవిడకు మిషన్ స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా పావించు తేడాతో ఇలా మిషన్ స్టిచ్ వేసేసుకుంటే చక్కగా నడుము దగ్గర పట్టినట్టుగా ఉంటుంది, చూడడానికి అందంగానూ ఉంటుంది. ఇదిగోండి చూడండి, మరొకసారి చూపించాను ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మెడలకు కూడా ఇలాగే వేసుకుందాం. ముందు మెడ వెనక మెడ షోల్డర్ జాయింట్ వేసుకున్నాం కాబట్టి ముందు మెడ నుంచి ఇలా పెట్టుకొని ముందుగా బ్లౌజ్ పీస్ని పెట్టుకోవాలి. దానిపైన ఇందాక నడుము పట్టీకి ఎలా వేసుకున్నామో అలాగే వేసుకోవాలండి. ఇదిగోండి ఫస్ట్ బ్లౌజ్ పీస్ పెట్టుకున్నాము, తర్వాత పైపింగ్ క్లాత్ పెట్టుకున్నాము. దాని మీద ఇదిగోండి ఇది మెడ పీస్ అండి. క్రాస్ పీసెస్ అన్నీ కలిపి చిన్న చిన్న పీసెస్ వచ్చాయి, అందుకని మీకు చూపించలేదు. ఇలా పీసెస్ అన్నీ కూడా జాయింట్ వేసుకొని ఒక సైడ్ అంచు కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకొని దీన్ని దీని మీద పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతో ఇందాక నడుము పట్టి ఎలా స్టిచ్ చేసామో అలాగే ఇదిగోండి ఇలా పెట్టుకొని నిదానంగా ఇట్లా రౌండ్ తిప్పుకుంటూ ఇలా నిదానంగా ఒక పావు ఇంచు ఖర్చుతో ఇలా వేసుకోవాలి. కరెక్ట్గా పైపింగ్ ఎక్కడ ఉందో దాని పక్కనే వేసుకోవాలండి. అట్లా వేసుకుంటేనే మనకి పైపింగ్ నీట్గా వస్తుంది, మళ్ళీ వంక టింకరగా కాకుండా.
ఇలా ముందు పార్ట్ ముందు నెక్ నుంచి వెనక నెక్ మొత్తం ముందు నెక్ మొత్తంగా కూడా రౌండ్గా చూసుకుంటా పావించు ఖర్చుతో పైపింగ్ ప్లస్ మెడ పీసు రెండు కూడా ఒకసారి వేసేసుకోవచ్చండి. ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అంతా ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఇట్లా వేసాను. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకొని చూసి కింద బ్లౌజ్ పీస్ పడకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎందుకంటే బ్లౌజ్ పీస్ పడిందంటే బ్లౌజ్ దేనికి పనికిరాదు. జాగ్రత్తగా పావించు ఖర్చులు వదులుకొని మిగతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. వీళ్ళకి శారీలో రెడ్ డిజైన్ ఉందండి, అందుకని రెడ్ పైపింగే వేయమన్నారు, అందుకని రెడ్ పైపింగే వేస్తున్నాను. ఏదన్నా కూడాను మనం కస్టమర్ చాయిస్తో వెళ్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. మన ఇష్టంగా చేస్తే ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు. వాళ్ళ చాయిస్ ప్రకారంగా వెళ్తే మన కస్టమర్స్ కూడా ఎప్పుడు ఒకసారి వచ్చిన కస్టమర్ మనల్ని వదిలిపెట్టకుండా ఉంటారు. ఇలా కట్ చేసేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ మనం వేసిన కుట్టుకి ఇవతలే పెట్టుకోవాలండి. అవతలకు పెట్టుకున్నామంటే మళ్ళీ పనికిరాదు, నెక్ పెద్దదైపోతుంది. చూసి నిదానంగా అక్కడక్కడ డాట్స్ పెట్టుకొని ఇలా లోపల పక్క, ఎందుకంటే ఈ డాట్స్ పెట్టుకున్నందువల్ల నెక్ లోపలికి ఫ్రీగా మూవ్ అవుతుంది, మనకు పైపింగ్ కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసుకోవాలన్నా దేనికైనా కూడా ఇలా డాట్స్ పెట్టుకుంటేనే నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇలాగ. ఇప్పుడు దీన్ని చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని అణిగిపోయే స్టిచ్ ఒకటి వేసుకుందాము. అణిగిపోయే స్టిచ్ నీట్గా వేసుకోండి, పైపింగ్ అనేది చూడడానికి చాలా బాగా వస్తుంది. పైపింగ్ ఎమ్మటే పక్కనే ఉండాలండి, అప్పుడే నీట్గా అనిపిస్తుంది చూడడానికి కూడాను.
ఇది పైపింగ్ రెండో రకం అండి. వేరే బ్లౌజ్లో ఇన్విజిబుల్ పైపింగ్ చూపించాను. ఇప్పుడు ఇది హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు అండి. కొంతమంది కస్టమర్లకి ఇలా ఇష్టం ఉంటుంది, కొంతమంది కస్టమర్లకి అట్లా ఇష్టం ఉంటుంది. ఇట్లా కొంచెం వెయిట్లెస్గా ఉన్న బ్లౌజెస్కి ఇట్లా వేసుకుంటే కొంచెం నెక్ అయినా నడుమైనా ఏదైనా కూడా స్టిఫ్గా బాగుంటుంది. ఇలా చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇదిగోండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఎంత బాగుందో. లోపల మనకి అవసరమైతే ఇలా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదనుకుంటే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. వీళ్ళకి నేను మిషన్ కుట్టే వేస్తున్నానండి. ఒక్కొక్క కస్టమర్ చాయిస్ అని చెప్పాను కదండి, వీళ్ళైతే ఏమనరు, అందుకని నేను వీళ్ళకి మిషన్ కుట్టే వేస్తున్నాను. కొంతమంది మాత్రం హెమ్మింగే కావాలంటారు, వాళ్ళకి మాత్రం తప్పకుండా హెమ్మింగే చేయాలి. ఇదిగోండి చూడండి ఒకసారి, నడుముకి పైపింగ్ వేసేసాము, మెడకు కూడా వేసేసాము. ఇదిగోండి ఇలా ఉంటుంది పైపింగ్. ఇప్పుడు దీన్ని మనం కావాలంటే హెమ్మింగ్ వద్దనుకున్నాం కాబట్టి ఇట్లా మిషన్తో వేసేసుకున్నాము. కావాలనుకుంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. మీకు ఇక్కడ కూడా ఏ ఖర్చులు కనిపించవు, అంత బాగా ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్టిచ్ చేసుకుందాము, షేప్స్ అవన్నీ కూడాను. ఈవిడ బ్లౌజ్ కటింగ్లో చూపించానండి. షేప్స్ అయితే 1 ఇంచ్ మాత్రమే ఉన్నాయి, చాలా తక్కువ షేప్ ఉన్నది. దాన్ని గుర్తుంచుకొని మనం పెట్టుకున్న కొలతల ప్రకారం కుట్టుకోవాలి. బాడీ లూజ్ అయితే ఉంది కానివ్వండి, షేప్ లూజ్గా కుట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. దాని ప్రకారంగా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ అంతా కూడా లూజులు లూజులుగా వస్తుంది. అందుకని ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా చూసి స్టిచ్చింగ్ చేస్తే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి. ఇదిగోండి మూడో డాట్ కూడా వేశాను. ఇదిగోండి వీళ్ళ బ్లౌజు ఇలా ఉంటుంది. రెండో వైపు కూడా షేప్ డాట్ స్టిచ్ చేద్దాము. ఫస్ట్ పెద్ద డాట్ స్టిచ్ చేసుకుందాము. తర్వాత దాని ఎదురుగా ఉన్న డాట్ స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు మధ్యలో డాట్ కూడా స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు షేప్ పట్టీలు జాయిన్ చేసుకుందాము. ఇవి ఫ్రంట్ పార్ట్ మనం కటింగ్ చేసుకునేటప్పుడే డాట్స్ పెట్టుకుంటాం కదండి, ఆ డాట్ ప్రకారమే కట్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అని గుర్తండి. ఇలా డాట్ పెట్టుకుంటే ఈ షేప్ కూడా అంతేను, ఫ్రంట్ పార్ట్ అని గుర్తుంటుంది.
ఇది అడుగున పెట్టుకోవాలి. మధ్యలో మన బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. పైన ఇలా షేప్ పెట్టుకోవాలి. ఈ మూడు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా మధ్యలో ఈ షేప్ డాట్ ఉంటుంది కదండి, దీన్ని కొంచెం పక్కకు మలుచుకోవాలి. పక్కకు మలుచుకొని మూడు కూడా ఇలా వేసుకుంటే మనకి ఖర్చులు అసలు ఏమీ కనపడకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇంత చక్కగా మనకి షేప్ బెల్ట్ కూడా ఏమీ ఖర్చులు లేకుండా చక్కగా కనిపిస్తుంది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండో వైపు కూడా అలానే చూడండి ఎలా వచ్చిందో నీట్గా షేప్ బెల్ట్ ఎటువంటి ఖర్చులు కనిపించకుండా నీట్గా వస్తుంది. ఇదిగోండి రెండు వైపులా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ రెండు పట్టీలు కూడా సమానంగా పెట్టుకొని సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని అప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి జాయింట్ వేసుకోవాలి. ఇదిగోండి సమానంగానే వచ్చినాయి. ఖర్చులు ఎగుడు దిగుడు లేకుండా కట్ చేసుకుందాము. ఇదిగోండి 3 inches blouse piece lining piece తీసుకొని దీనికి 2 ఇంచెస్ లైనింగ్ కాజా పట్టీకి, 1 ఇంచెస్ ఉక్సులు పట్టీకి కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి పీస్ కనుక ఉంటే లైనింగ్ పైన పీస్ రెండు కలిపి వేసుకోవచ్చండి. పీస్ కనుక లేదు అనుకుంటే ఒక లైనింగ్ పీస్ మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. మనకున్న మెజర్మెంట్ ఆది బ్లౌజ్కి ఉక్సులు పట్టీలు ఎటువైపు ఉన్నాయో చూసుకొని వేసుకుంటే మంచిది. కొంతమంది కుడివైపు ఉంటాయి, కొంతమందికి ఎడమ వైపు ఉంటాయి. వీళ్ళకి ఎడమ వైపే ఉన్నాయండి, చూసుకొని వేసుకోవాలి. లేదనుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అలవాటైన వాళ్ళు అటువైపు మాత్రమే వేసుకోగలుగుతారు, రెండో వైపు వేసుకోలేరు. అందుకని ఇది లోపల వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కింద ఫోల్డ్ చేసుకుంటే కాజా పట్టి స్టిచ్ చేయడం ఈజీగా ఉంటుంది. ఇలా పైకి తీసుకొచ్చుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా అంచు దగ్గర పెట్టుకొని చివర రబ్ చేసుకొని ఇలా అంచు మీదే వేసుకోవాలి. అంచు మీదే వేసుకుంటే కాజా పట్టి అయిపోయినట్లే. ఇప్పుడు దీని పక్కన రెండో స్టిచ్ చేసుకోవాలి. రెండో స్టిచ్ కూడా వేసేసుకుంటే కాజా పట్టి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఉక్సులు పట్టి వేసుకుందామండి. ఉక్సులు పట్టి పై వైపు నుంచి ఖర్చు వారు మర్చుకొని దీన్ని కింద వైపు ఖర్చు వారు ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకొని మర్చుకోవాలి.
దీని మీద అణిగిపోయే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత యువతలకు మర్చుకొని ఖర్చుల వార మర్చుకొని మిగిలిన క్లాత్ అంతా కూడా ఇలా పట్టీలాగా వేసుకుంటే ఉక్సులు పట్టీ వచ్చేస్తుంది. ఇదండి ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు అయిపోయినాయి. అయిపోయిందండి ఉక్సులు పట్టి కాజా పట్టి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్ బుట్ట చేతులు నార్మల్గా చిన్న చిన్న బుట్ట పెట్టమన్నారండి, ఎక్కువ బుట్ట కాకుండా బుట్ట చేతులు పెట్టమన్నారు. బుట్ట చేతులు కూడా పైపింగ్ వేయమన్నారు, వేసుకొని స్టిచ్ చేసుకుందాము. చేతులు ఇలా పైపింగ్ వేసుకుందాం. బుట్ట చేతులు పెట్టమనండి, బుట్ట చేతులు కూడా పైపింగ్ వేయమన్నారు. ఇలా ముందు లైనింగ్ క్లాత్కి పైపింగ్ వేసుకుందాము. ఇలా రెండో చేతికి కూడా పైపింగ్ వేసుకుందాము. హ్యాండ్స్ ఇలా శారీ పీస్ కూడా తీసుకొని దీని మీద పెట్టేసుకొని పావించు ఖర్చుతో స్టిచ్ చేసుకున్నాము. రెండో చేయి మీద కూడా ఇలాగే పెట్టుకొని రెండో చేయి కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు కట్ చేసేసుకొని రివర్స్ చేసేసుకొని అణిగిపోయే స్టిచ్ ఒకటి వేసుకోవాలండి. ఇలా పైపింగ్ని చక్కగా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పక్కనే ఒక అణిగిపోయే స్టిచ్ చేసుకోవాలి. ఇలా అణిగిపోయే స్టిచ్ రెండో చేతికి కూడా వేసుకోవాలి. దీనికి కూడా ఖర్చులు కట్ చేసేసుకొని ఇప్పుడు లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు జాయింట్ వేసేసుకోవాలి. ఇలా లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. రెండో చేయి కూడా ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులన్నీ నీట్గా కట్ చేసేసుకొని ఇలా రెండో చేయి కూడా ఖర్చులన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా దీన్ని మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ ఏంటంటే ఎక్కడి నుంచి పెట్టుకోవాలంటే మనం ఇక్కడ డాట్ పెట్టుకున్నాము. ఈ డాట్ పెట్టుకున్న దగ్గర నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. మనం రెండు వేళ్ళతో ఇలా ఇలా పెట్టుకుంటే చాలు, చాలా బాగా ఉంటుంది ఫ్రిల్స్ పెట్టుకోవడం. ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చేయిలు చూసుకొని ఇంకేదన్నా ఎక్స్ట్రా ఫ్రిల్స్ వచ్చే పని అయితే మళ్ళీ ఒకసారి చూసి పెట్టుకోవచ్చండి. ఆది బ్లౌజ్తో ఇది చెయ్యి లూజు ఇక్కడికి వచ్చింది, ఖర్చుల వార ఇక్కడికి ఉంది. ఇంకొక ఫ్రిల్ అటు ఇటు ఒక ఫ్రిల్ పెట్టుకోవచ్చండి. రెండో స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి దీని మీదనే. ఈ ఫ్రిల్ పెట్టుకునే ముందు కొంచెం రఫ్ తీసుకుంటే ఊడిపోకుండా ఉంటుందండి. ఇలాగూ ఇలా చూడండి ఎంత బాగుందో ఫ్రిల్లు. వాళ్ళకి ఇలా కొంచెమే చాలన్నారండి, లేకుంటే చేయి ఫుల్గా కూడా పెట్టుకోవచ్చు. అంత ఎక్కువ వద్దు, లైట్గా ఉంటే చాలన్నారు, అందుకని లైట్గానే పెట్టుకున్నాము. లేదంటే చేయి రౌండ్గా వచ్చేట్టు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది చేతికి జాయింట్ వేసుకుందాము.
ఇది బాడీ సైడ్ చంకలు రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని అప్పుడు జాయింట్ వేసుకోవాలండి హ్యాండ్స్కి. ఇవి రెండు సమానంగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎక్స్ట్రా క్లాత్ కాబట్టే కట్ చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని చూడండి, రెండు కూడా సమానంగా ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ కూడాను. ఇప్పుడు మనం జాయింట్ వేసుకోవచ్చు హ్యాండ్స్. ఇలా తీసుకొని ఇలా పావించు ఖర్చుతో ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఫ్రిల్స్ సన్నగా భుజం మీద చూసుకొని పెట్టుకోవాలండి. ఇలా కరెక్ట్గా సెంటర్ పాయింట్కి అటు ఇటుగా చూసుకొని మనం కటింగ్ చేసుకునేటప్పుడే డాట్స్ పెట్టుకున్నాం కదండి, ఎంతవరకు ఖర్చు కుచ్చి పెట్టుకుందాం అనేది అంతవరకు వచ్చేట్లుగా షోల్డర్ దగ్గర అటువైపు ఇటువైపు చూసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగిలింది హ్యాండ్ మనకి సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోయింది కాబట్టి ఇంకా చెయ్యి జాయింట్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రెండో స్టిచ్ కూడా వేసేసుకున్నాము. ఇదిగోండి బుట్ట చూడండి, సింపుల్గా పెట్టమన్నారు. సింపుల్గా చూడండి బుట్ట ఎంత బాగుందో. రెండో వైపు కూడా అలాగే వేసుకుందాము. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసుకోవాలి.
సైడ్ జాయింట్ ఇలా వేసుకొని చేయిలు చూసుకొని ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలానే. ఇప్పుడు ఒకసారి చంకలు చూసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా చంక వరకు పట్టుకొని మనం కుట్టిన బ్లౌజ్ కూడా చంక దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకొని చూసుకుని కరెక్ట్గా వచ్చింది చూడండి, సరిపోయింది. ఇప్పుడు సైడ్ స్టిచ్చింగ్ కూడా వేసేసుకుందాము. ఇలాగా చివరికి ఇవి రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి లాస్ట్ ఒక స్టిచ్ వేసుకుంటే రెండు లెగవకుండా ఉంటాయండి. మనకి ఓవర్లాక్ మిషన్ ఉంటే వేసుకోవచ్చండి. ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి ఇలా వేసుకుంటే కొంచెం నీట్గాను కనిపిస్తుంది. మనకి బ్లౌజ్ ఒంటి మీదకి వచ్చినప్పుడు గుచ్చుకోకుండా కూడా ఉంటాయండి. ఇదిగోండి అయిపోయింది. ఇటువైపు కూడా ఇలాగే వేసుకుందాము. ఈ ఖర్చు నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి బ్లౌజు ఎంత చక్కగా కరెక్ట్గా వచ్చిందో చూడండి, ప్లస్ గుర్తులాగాను. ఇలా వస్తే బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అయినట్లండి. ఎటువంటి లూజులు బిర్రులు చంక పట్టుకోవడం ఇలా ఏమి ఉండదు. ఇదిగోండి రెండో వైపు హ్యాండ్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా ప్లస్ గుర్తు వచ్చిందో.
ఇదిగోండి బాడీ చంక లూజు కూడా ఈ బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు నడుము లూజుకి చంక లూజుకి బాడీ మెజర్మెంట్స్కి దేనికి సంబంధం లేదండి. అయినా కూడా కుట్టేటప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టామో మీరు ఒకసారి చూడండి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎంత సీనియర్ ఉన్నది ఎంత ఇదందని. అదేనండి, టేప్ కొలత తీసుకొని ఉన్నట్లయితే నడుము లూజ్ ప్రకారం అయితే ఈ బాడీ మెజర్మెంట్ వచ్చేది కాదు. ఇప్పుడు మనకి సీనియారిటీ మీద మనం ఆలోచించి తీసుకున్నాం కాబట్టి చక్కగా చూడండి నడుము లూజ్ కూడా ఎలా సరిపోయిందో కరెక్ట్గా ఉంది. ఇదిగోండి చంక లూజ్ కూడా ఇందాక చూపించాను నేను, మళ్ళీ కూడా చూపిస్తున్నాను. కరెక్ట్గా వచ్చింది చూడండి. మనకి ఇదిగోండి చంక లూజ్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఫ్రంట్ లూజ్ కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రంట్ లూజ్ కూడా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇదిగోండి చంక కుట్టు ఇక్కడ, ఫ్రంట్ లూజ్ ఇక్కడ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూడండి. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క కొలతకి సంబంధం ఉండదండి, అలాగే వస్తుంటాయి. వాటిని మనం చూసుకొని వెళ్ళడమేను. అది సీనియారిటీ వల్లే వస్తుందండి. కొత్త వాళ్ళు అలా చేయాలంటే కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. మన ఛానల్ సపోర్ట్ చేయండి, Manasa manu vlogs అండి, మా పాప ఛానల్ అండి. కొంచెం సపోర్ట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. మీకు బ్లౌజ్ అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి స్టిచ్చింగ్ మీకు ఎంత కరెక్ట్గా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది ఎంత నీట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కొలతలు మీకు కటింగ్ చేసేటప్పుడు చెప్పించాను. ఒక కొలతకి ఒక కొలతకి ఎటువంటి సంబంధం లేదండి. కానీ కూడా మనం కుట్టిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. బ్లౌజ్ చూడడానికి ముద్దుగా ఉందండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, ఎటువంటి మోడల్ అవసరమైనా కూడా కామెంట్ చేయండి, నేను స్టిచ్ చేసి చూపిస్తాను, కటింగ్ చేసి చూపిస్తాను. ఉంటానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Please follow our video, support and subscribe our channel Manasa Manu Vlogs.